అస్సలాము అలైకుం. హలో అండి, ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు మెయిన్ డాట్ వేయడం కోసం 4 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసేయాలండి. ఫోల్డింగ్ చేసేసి మెయిన్ డాట్ ఎడల్పు వచ్చేసి మనము 2.5 లేదా 2 ఇంచులు, టెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు 2 ఇంచులు 2.5 అయినా డాట్ ఎడల్పు అయితే స్టిచ్ చేయొచ్చండి. పొడవు వచ్చేసి ఒక 2.5 వచ్చే విధంగా చూసుకోండి. ఆ తర్వాత మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు పాలు వేసుకోవాలండి. ఈ డాట్ పొడవు మనము 2.5 వచ్చే విధంగా చూసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వచ్చేస్తుందండి షేప్ అయితే. ఆ తర్వాత సంఘ భాగంలో వచ్చేసి ఇలా క్రాస్ అయితే తీసుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా మనం క్రాస్ తీయడం వల్ల ఫ్రంట్ పార్ట్లో మనకు ముడతలు అనేవి రావండి. సంఖ దగ్గర వచ్చేసి మనకు ముడత అనేది రాకోకుండా బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనము మెయిన్ డాట్ పట్టుకున్నామంటే ఆటోమేటిక్గా సంఖ భాగంలో షేప్ డాట్ కోసము షేప్ అయితే వచ్చేస్తుందండి. ఇంకా అదే మనము పాదం ఖర్చుతో ఇలా డాట్ అయితే వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా మనకు షేప్ అనేది వచ్చేస్తుందో చూస్తున్నారు కదా. ఇంకా బ్లౌజ్ వేసుకుంటే మనకు ఆ షేప్ అనేది మనకు తెలుస్తుందండి. ఇంకా అదే విధంగా ఇటు సైడ్ కూడా ఫస్ట్ మెయిన్ డాట్ అయితే వేసుకోవాలి. ఖర్చులు అయితే వేసుకోండి. 4 ఇంచుల దగ్గరికి మీరు ఖర్చు వేసుకున్నారంటే ఇంకా మనం జాంకులు కొల్చాల్సిన అవసరం అయితే ఉండదండి. ఆ తర్వాత ఇలా మెయిన్ డాట్ ఎడల్పు మనం ఎంతైతే ఫస్ట్ వేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా వేసుకోవాలండి. పొడవు ఎంతైతే తీసుకున్నామో అంతే ఇక్కడ అయితే తీసుకోవాలండి. ఆ తర్వాత ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు ఇక్కడ కూడా మనము ఖర్చులు వేసుకున్నామంటే సమానంగా వచ్చేస్తుందండి. డాటు మనము ఎక్కడైతే వేసామో అక్కడే 2 డాట్స్ అనేవి వస్తాయండి. ఈ విధంగా డాట్స్ అయితే వేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఆ తర్వాత సంఘ భాగంలో అయితే తప్పకుండా మనము ఈ విధంగా క్రాస్ అయితే తీసుకోవాలండి. లోత్ అనేది కటింగ్ చేసుకున్నామంటే ఈ విధంగా పాదం ఒక పావించ్ అనేది ఇలా క్రాస్ తీయడం వల్ల మనకు సంఖ భాగంలో ముడతలు అనేవి రావండి. ఆ తర్వాత చూడండి, ఇలా మనకు షేప్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా సంఖ భాగంలో. ఈ విధంగా మనము డాట్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఇలా డాట్ వేసుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్. చూడండి ఎంత చక్కగా మనకు షేప్ వచ్చేస్తుందో చూసారా. ఇదే విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేద్దాము. అందుకోసం నేను ఇక్కడ లోడింగ్తో అయితే స్టిచ్ చేస్తున్నానండి. అందుకోసం ఒక లైనింగ్ అయితే విడదీశాను చూడండి. ఆ తర్వాత మనము మెయిన్ క్లాత్ వైపు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనం ఈ విధంగా స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. అలాగే ఇక్కడ మెయిన్ డాట్ ఇలా ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేయాలండి.
ఈ విధంగా సైడ్ జాయింట్ వైపుకు ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసేసి పాదం ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ చేసేయండి. ఆ తర్వాత చూడండి, ఇలా మనము ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా రోల్ చేయాలండి. ఫోల్డింగ్ చేసుకోవాలి చిన్నగా. ఇలా ఫోల్డింగ్ చేసేసి లోపలికి పెట్టేసి విడదీసిన లైనింగ్ క్లాత్ను ఇలా పట్టుకొని మళ్ళీ ఇలా కొలుచుకుంటూ రావాలండి. ఈ చివరి వరకు ఇలానే చూసుకుంటూ రావాలి. చూడండి, ఇలా నీట్గా పట్టుకుంటూ ఈ విధంగా చూసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇటు సైడ్ నుంచి ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇందాక కుట్టుకున్న కుట్టు మీదనే ఇప్పుడు కుట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు లోడింగ్తో అయితే స్టిచ్ అయిపోతుందండి. షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అదిగాక ఇప్పుడు నేను స్టిచ్ చేసే బ్లౌజ్ మెయిన్ క్లాత్ వచ్చేసి అస్సలు నక్కీదండి. ఇంకా మనకు ఒళ్ళు మీద వేసుకుంటే ఇంకా ఎప్పుడెప్పుడు ఇప్పేద్దామా అన్నట్టుగా ఉంటుంది, ఆ విధంగా కుచ్చుకుంటుంది. మనం ఇలా లోడింగ్తో స్టిచ్ చేయడం వల్ల కొంచెం సేఫ్టీగా ఉంటుందండి. వేసుకున్న మనకు కంఫర్ట్ అనేది ఉంటుంది. అందుకోసమే నేను ఈ బ్లౌజు నెక్కు తిరగదిప్పి అయితే స్టిచ్ చేశానండి. ఆ తర్వాత ఎగస్ట్న షేప్ పట్టి వచ్చేసి ఇలా కటింగ్ చేసేయాలండి. సైడ్ జాయింట్ వైపు మనకు కొద్దిగా ఎగస్ట్ అయితే వస్తుంది, కటింగ్ చేసేయాలి. అలాగే ఇక్కడ మనకు ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు ఏమన్నా ఎక్కువ అనిపిస్తే అలా కటింగ్ చేసేయాలండి. స్ట్రైట్గా వచ్చే విధంగా చూసుకొని కటింగ్ చేసేయాలి నీట్గా. ఆ తర్వాత ఇంకొక వైపుని స్టిచ్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంకొక వైపు వచ్చేసి మన వైపు నుంచి అయితే వస్తుందండి మెయిన్ డాటు. ఫస్ట్ మనము స్టిచ్ చేసేటప్పుడు పాదం వైపు నుంచి అయితే వస్తుంది. ఇప్పుడు మన వైపు నుంచి అయితే మెయిన్ డాట్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా చూసుకొని ఇక్కడ నుంచి మనము స్టిచ్ చేసుకుంటూ రావాలండి. పావించు ఖర్చుతో అయితే ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ కూడా మనము మెయిన్ డాట్ అనేది ఇదిగోండి, మెయిన్ డాట్ అనేది సైడ్ జాయింట్ వైపుకు ఫోల్డింగ్ చేసేయాలండి. ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైనుంచి ఫ్రంట్ పార్ట్ను ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చి లోపలికి పెట్టేయాలండి. లోపలికి పెట్టేసి విడదీసిన లైనింగ్ క్లాత్ను ఇలా పట్టుకొని స్టిచ్ చేసేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. లోపల ఉన్న ఫ్రంట్ పార్ట్ మనము కుట్టు కింద పడుకోకుండా లోపలికి జరుపుకుంటూ స్టిచ్ చేసేయాలండి ఈ విధంగా. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ బయట తీసుకున్నామంటే చాలా చక్కగా మనకు లోడింగ్తో అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుందో బయటికి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
ఇదిగోండి, ఇక్కడ మీకు ఫస్ట్ కనిపించలేదు కదా, ఫ్రంట్ పార్ట్లో క్రాస్ వస్తే ఈ విధంగా కటింగ్ చేయాలండి. ఇదిగోండి, ఇది కొద్దిగా ఇలా కటింగ్ చేసుకుంటే మనకు స్ట్రైట్గా ఉంటుందండి. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేయడము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.